ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి పెద్దలు దగ్గరుండి మరీ అనధికారికంగా వందల వేల కోట్ల రూపాయల వ్యాపారం, అనధికారిక వ్యాపారం, వ్యాపారం కాదు జూదం, క్రిమినల్ యాక్టివిటీస్ ఇవి జరగడానికి మూడు రోజులు కారణమయ్యారు. అండ్ చాలామంది మొత్తం ఒంటి మీద గుడ్డలుగా తాకట్టు పెట్టి పిత్తలు పోవడానికి అయితే సిద్ధపడ్డారు. ఆ గుడ్డలు ఎవడు తాకట్లు పెట్టుకోలేదు కాబట్టి మనకు ఆ పిత్తలు పోయి చూసే వాళ్ళని ఆ అవకాశం తప్ప ఆ ఛాన్స్ మిస్ అయిపోయాం మనం. ఆ ఒంటి మీద గుడ్డలు ఉన్నాయి కదా, గుడ్డలు కూడా తాకట్టు పెట్టి పైన కింద వీలైతే ఇంకేమైనా కనుక ఆ ఫస్ట్ దా ఎవరన్నా తీసు పెట్టుకునే వాళ్ళు ఉంటే షర్టు తాకట్టు పెట్టేవాళ్ళు, ప్యాంట్ తాకట్టు పెట్టేవాళ్ళు, ఇంకెవరైనా తీసుకుంటే అన్నీ తాకట్టు పెట్టేవాళ్ళు. ఆ స్థాయి వరకు కూడా ఆ చాలా బరువులు. ఈవెన్ భీమవరం దగ్గర ఉన్నటువంటి డేగాపురంలో తెలంగాణకు చెందిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ యాభై లక్షల రూపాయలు సర్వం గోకించుకున్నాడట. ఇంకా ఆ పందెంలో కోల్పోయిన వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? చివరికి ఆ కారు వచ్చిందట, ఆ కారుకు పోయి తాకట్టు పెట్టిండు. కారు మీద తాకట్టు పెడితే ముప్పై వేలు ఇస్తామన్నారట. ఆ సరే ఆ ముప్పై వేలు ఇవ్వండి చెప్పి కారు తాకట్టు పెట్టి ఆ ముప్పై వేలతో అరవై వేలు సంపాదించుకున్నాడట. ఆ ముప్పై వేలు ఇచ్చి ఆ కారు ఇడిచిపించుకొని ఇంకా డబ్బులు లేవు. ఆ ముప్పై వేలతో అరవై వేలు ఆ అరవై వేలు తీసుకున్న ముప్పై వేలు కారు వరకు చిడిపించుకొని బోరు నన్ను ఏడ్చుకుంటూ పోయినాడు. ఏడ్చుకోవడం ఎందుకు, పోయిపోయాను గోదావరిలో దిగు సావరా బాబు. సో ఏడవడం ఎందుకు, మళ్ళీ నువ్వు పోయి మళ్ళీ ఆడిన పోయి మా ఇంట్లో వాళ్ళని ఏడిపిస్తావు, ఎందుకు పోయి సావరా బాబు, ఎందుకు నీళ్ళు అంటాడు గోదావరిలో దిగుతావు. చెన్నైకి చెందిన ఒక పారిశ్రామికవేత్త అదే డేగాపురం బరిలో అంట యాభై లక్షల రూపాయలు గోకించుకున్నాడట. తెలంగాణకు చెందిన ఒక అధికారి అట అక్కడికే వచ్చాడట. వచ్చి ఏయ్ అసలు నేను ఏడు లక్షల రూపాయలు ఇచ్చా, నిర్వాహకులు ఇవ్వలేదు అంటున్నారు, మొత్తం నిలువు దోపిడీ అంటున్నారట. నువ్వు వాడే అనధికారికం, నువ్వు ఏడు లక్షలు ఇస్తలే నీ పది ఐదు లక్షలు అంటారు, గెలిచినా కానీ ఇవ్వట్లేదట కొన్ని చోట్ల రకరకాలుగా. నేను గెలిచినా కూడా ఇవ్వలేదు అని చెప్పి ఆ గుండాట దగ్గర పశ్చిమ గోదావరి దగ్గర మనం చూసాం కదా, పెట్రోల్ పోసుకొని నిప్పండించుకుంటున్నాడు ఒకడు, నేను గెలిచినా నాకు డబ్బులు ఇవ్వలేదని. అంతే ఇష్ట రీతిన కొన్ని దగ్గర ఆడోళ్ళు పీకలు కలుపుతున్నారు. ఇంకా జబర్దస్త్ టీంని కానీ పిలిపించారు, ఆ శ్రీముఖి కూడా ఉన్నట్టు బరి దగ్గర ఉన్నారు జబర్దస్త్ టీం వాళ్ళు, యాంకర్లు. వీళ్ళకు ఏమో వచ్చిన వాళ్ళకి వచ్చినంత బాయ్ ఇవ్వు డబ్బులు, అంతా అనధికారం, అంతా అంతా బ్లాక్ మనీ కదా, అంతా అనధికారికమే కదా, అంతా విచ్చలు పెడతాను. ఇంకో కారద్దాలు పగలగొట్టేసి దాంట్లో ఉన్న డబ్బులు తీసుకుని మధ్యలో ఏమంటారు చేతి వాట దొంగలు, దొంగలనేమో ఎందుకండి, ఆడందరూ దొంగలే కదా, అదంతా అనధికారికం, అంతా దొంగలే కదా. దోసుకున్న దగ్గర దోసుకున్నాడు, అడక తిన్న దగ్గర పుడక తిన్న అంటారు మా ఊర్లో సామెత, అడక తినేటువంటి దగ్గర పుడక తినడం ఏందిరా బాబు అని. అంతే కార్ల అద్దాలు పగలగొట్టి మరీ డబ్బులు తీసుకుపోయినారని చెప్పి కొందరు ఎవడు పోయి కేసు పెడతాడు, యాడికి పోయి కేసు పెడతాడు.
బా ఏం అరాచకం రా బాబు నిజంగా. అసలు ఏం సిస్టము, ఏం వ్యవస్థ, ఏం ప్రభుత్వాలు. ఏమన్నంటే పండగ సాంప్రదాయం, నీ సాంప్రదాయం కాకుండా ఉంది పండగలంట సాంప్రదాయం అంట, విచ్చలు విడితనం. ఇంకా చూడండి మీరు, ఇవి ముదురుతూ ముదురుతూ పోతే చివరికి వాడెవడో కారు తాకట్టు పెట్టి అవి లేక నానా కష్టాలు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది. మనం ఒకరే ఎగ్జాంపులే మాట్లాడుకున్నాం. పోంగ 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 అప్పుడు జూదంలో ధర్మరాజు ద్రౌపదిని తాకట్టు పెట్టాడని చెప్పి మనం చదువుకున్నాం. ఇప్పుడు ఇంకా అటువంటి వాళ్ళు ఎంతమంది కనిపిస్తారు పోంగ పోంగ. కన్నది గారికి ఎంతమందిని తాకట్టు పెట్టారు, సొంత పిల్లలని తాకట్టు పెట్టినారేమో మనకేం తెలుసు. సొంత పిల్లలను కూడా తాకట్టు పెట్టారేమో మనకు తెలియదు కదా, పెట్టినా పెట్టింటారు. ఎంతకైనా పరిత్యగిస్తారు అది అలవాటైతే. సో.